జై శ్రీరామ్, గణపతి బప్ప మోరియా. ప్రియా హిందూ బంధువులారా, ఈరోజు నాలుగో తారీఖు, ఇంకొక రెండు రోజుల తర్వాత వినాయక చవితి వస్తుంది. వినాయక చవితికి మనము అందరం ఏవో విగ్రహాలు పెట్టి రకరకాల సైజుల్లో మనం వినాయకుని పూజ చేస్తాం, అనుమానం లేదు. కానీ ఆ వినాయకుడు సాంప్రదాయబద్ధంగా ఉండేలా చూడండి. గబ్బర్ సింగులు, లబ్బర్ సింగులు అలా అలాగా సంస్కృతి విరుద్ధ చూడు, పో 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 కరెంటు బిల్ అంట, పాస్ పెట్టు. మరి మనం వినాయకుడిని సాంప్రదాయబద్ధంగా పెట్టుకుందాం. అలాగే సినిమా పాటల్లో దేవుడి వేద్దాం. పిచ్చి పిచ్చి సాంగ్స్ వేసి మన యొక్క విలువను మనమే తగ్గించుకోవద్దు. ఇప్పుడుండే యువతరం చాలా మార్పు చెందారు. ధర్మం, దేశం పట్ల, దైవం పట్ల నిబద్ధత కలిగినటువంటి ముఖ్యంగా యువ హిందూ బంధువులకి, ఈ నిర్వహణ చేసేటువంటి మండపాల వాళ్ళకి ఇది మా విజ్ఞప్తి, మా రిక్వెస్టు. అక్కడ ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలాగా చేయండి, అంతే తప్ప పిచ్చి పిచ్చి వేషాలు, తాగుబోతు పనులు, సినిమా పాటలు వేసి ధర్మాన్ని మీరు నాశనం చేయొద్దు. Thank you very much నాన్న. జై శ్రీరామ్.